చర్చించి సమస్యపై సమర భేరి మోగించిన సేన పరిష్కారమే పరాకాష్ఠగా పారబట్టి పలుగుబట్టి పోరాడే మన సేన, పోరాడే మన జనసేన. జనమే తన సేన, జనమే తన సేన. కనుకనే కదిలెదిలా జనంలోకి జనసేన, జనంలోకి జనసేన, జనంలోకి జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన.
అయితే మొత్తం దేవులాడినాం సార్. మా ఇంటి మీద డౌట్ ఉంది సార్. అతను ఒక
మా బాబుని చాలా చాలా కిరీటంగా చంపారు సార్. మా అమ్మాయిని టాస్క్ ఫోర్స్ పోలీసు వచ్చి సిఆర్పీలో బలగాలని చెప్పి చాలా అంటే చాలా అతి దారుణంగా చెప్పి కొట్టారు సార్. మాకు దారుణంగా కొట్టి పాపను గంట సేపు
దేవరకొండ ఎమ్మెల్యే మా లంబాడ కులానికి చెందిన వ్యక్తి అన్న రవీంద్ర కుమార్.
నైట్ మొత్తం చూసినాం సార్, అయినా దేవులాడలేదు. నైన్ ఏడైంది, ఎనిమిది అయింది, తొమ్మిది అయింది, పది అయింది, నాలుగు గంటలు అయింది సార్. మా పాప మిస్ అయింది సార్. మాకు డౌట్ ఉంది సార్, ఈ తలుపు కొంచెం తెరవండి సార్ అంటే
ఏమంటారు వాళ్ళు?
దీంట్లో బంగారం ఉంది, మాకు తెరవనికి మాకు రైట్స్ లేవు అని చెప్పారు సార్ వాళ్ళు. సార్ బంగారం ఉందంట, వెండి ఉందంట, డబ్బులు ఉన్నాయంట గుడిసెలల్లా.
బంగారం ఉందా?
మనం వచ్చి జనసేన విద్యార్థి విభాగం వచ్చిన త్రీ డేస్కి మీడియా మొత్తం ఒకసారి అటెన్షన్ ఉంటే అసలైన కేసు ఇక్కడ జరిగితే మీడియా ఒక్క టీవీ నైన్ కానీ ఏబిఎన్ కానీ అదేవిధంగా ఎన్టీవీ ఏది రాకపోతే వాళ్ళపైన మనం పోయి అడిగినాం.
మీడియా వాళ్ళంతా వస్తున్నారు సార్ అప్పుడు.
అవును, నేను నేను నాకు ఇది మీడియాలోకి రాలా, నాకు తెలియలేదు.
అప్పుడు అప్పుడు
అందులో నేను ఏదో మన సోషల్ మీడియాలో చూసి అడిగాను నేను.
అన్నా అన్నా
జనసేన విద్యార్థి విభాగం ఆ రోజు రాత్రి నుంచి కొట్లాడితే మీడియా వచ్చింది. ఏ టీవీ నైన్, ఏబిఎన్ మిగతా మీడియాలు వచ్చి ప్రతి ఒక్క మినిస్టర్లు అక్కడ నుంచి సీతక్క మూడు రోజుల నుంచి రాలే, నాలుగో రోజు సీతక్క వచ్చింది. రేవంత్ రెడ్డి నాలుగో రోజు వచ్చిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నాలుగో రోజులు, ఐదో రోజు ఇప్పుడు వస్తుండ్రు. జనసేన విద్యార్థి విభాగం వచ్చి ఇక్కడ కొట్లాడితే కానీ ఇక్కడ న్యాయం జరగలేదు.
లేదు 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 మీ సంపత్, అది నువ్వు చేయడం వల్ల వచ్చింది.
అంటే
నేను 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 ఫస్ట్ మా వీర మహిళా విభాగం చూసా. తర్వాత నేను నీ అప్పుడు అడిగాను ఏం జరిగిందంటే మొత్తం నువ్వు చెప్పారు ఇది చేస్తుంది.
సార్, ప్రభుత్వం నుంచి ఏం డిమాండ్ చేయట్లేదు సార్.
వీళ్ళ
మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు, ప్రభుత్వం డబ్బు వద్దు, మీ బలగం వద్దు, మీ యంత్రాంగం వద్దు, మాకు సపోర్ట్ ఏమొద్దు, మీ మూడు ఎకరాల భూమి వద్దు సార్.
ఏంటి మీరు
మా చై మా చైత్రను ఎలా చేసిర్రో ఆ నిందితుడిని దుర్మా అలానే చేయాలి సార్. రోడ్డు మీద లేదా ఎన్కౌంటర్ చేయాలి సార్, అప్పుడే మాకు న్యాయం. మీరు బంగారాలు ఇవ్వండి, మీరు కోట్లు ఇవ్వండి, లక్షల కోట్లు ఇవ్వండి సార్, మాకు అవసరం లేదు సార్.
సార్ చిన్న
మీరు చెప్పు.
బెడ్రూమ్ వద్దు నాకు, డబ్బులు వద్దు నాకు, భూమి వద్దు, ఏం వద్దు, నా రెక్కల కష్టం నాకు చాలు. ఆయన ఎట్లా కిరాతకంగా చంపిండో ఆయనకు తెచ్చి చంపాలి, అది మేము సార్. ఇప్పటి వరకు ఇప్పుడు.